ఆదికాండము 10వ అధ్యాయం. జాతుల వ్యాప్తి. ఆదికాండము 10వ అధ్యాయం ప్రధానంగా ప్రపంచంలోని వివిధ జాతుల వ్యాప్తి గురించి వివరిస్తుంది. ప్రళయం తరువాత నోహు యొక్క ముగ్గురు కుమారులైన షేము, హాము, యాఫెతుల నుండి వివిధ జాతులు ఎలా వచ్చాయో ఈ అధ్యాయం వివరిస్తుంది. ముఖ్య అంశాలు: నోహు కుమారులు మరియు వారి వంశాలు. నోహు యొక్క ముగ్గురు కుమారులు ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు వెళ్లి వారి వంశాలను ఏర్పరచుకున్నారు. షేము యూదాజాతికి మూలపురుషుడైన అబ్రహాము షేము వంశస్థుడు. హాము ఆఫ్రికా మరియు ఆసియాలోని కొన్ని ప్రాంతాలలోని జాతులు హాము వంశస్థులు అని చెప్పబడుతుంది. యాఫెతు యూరోప్ మరియు ఆసియాలోని కొన్ని ప్రాంతాలలోని జాతులు యాఫెతు వంశస్థులు అని చెప్పబడుతుంది. బబెలుకొండ. మానవులు అందరూ ఒకే భాష మాట్లాడేవారు. వారు బాబెలు అనే ప్రదేశంలో ఒక గోపురం నిర్మించాలని నిర్ణయించుకున్నారు. దేవుడు వారి భాషను గందరగోళపరచడంతో వారు వివిధ ప్రాంతాలకు చెల్లిపోయారు. నిమ్రోదు. నిమ్రోదు ఒక శక్తివంతమైన వేటగాడు మరియు రాజు. అతను బాబెలు, ఎరెకు, అక్కదు మరియు కల్నే అనే నగరాలను స్థాపించాడు. ఈ అధ్యాయం యొక్క ప్రాముఖ్యత: జాతుల వ్యాప్తి. ప్రపంచంలోని వివిధ జాతులు ఎలా వ్యాపించాయో ఈ అధ్యాయం వివరిస్తుంది. భాషల వైవిధ్యం. మానవులందరూ ఒకే భాష మాట్లాడేవారు అని మరియు దేవుడు వారి భాషను గందరగోళపరచడంతో వివిధ భాషలు ఏర్పడ్డాయని ఈ అధ్యాయం చెబుతుంది. మానవ చరిత్ర. ఈ అధ్యాయం మానవ చరిత్ర యొక్క ప్రారంభాన్ని గురించి ఒక కాలక్రమాన్ని అందిస్తుంది. ముఖ్యమైన అంశాలు: బబెలుకొండ. బబెలుకొండ కథ మానవ అహంకారం మరియు దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపం గురించి ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. వివిధ భాషలు. భాషల వైవిధ్యం మానవజాతి యొక్క ఏకత్వం మరియు వైవిధ్యతను చూపిస్తుంది. ఆదికాండము 10వ అధ్యాయం మానవజాతి యొక్క వ్యాప్తి మరియు వివిధ భాషల ఉద్భవం గురించి ఒక వివరణ ఇస్తుంది. మీకు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు బైబిల్ను నేరుగా చదవవచ్చు లేదా ఒక మత గురువును సంప్రదించవచ్చు.